నీ జీవితం ఆయనకు అందుబాటులోకి వస్తే ఆయన రక్తంతో నిన్ను కడిగి పరిశుద్ధపరిచి నూతనమైన జీవాన్ని నీకిచ్చి సమాజానికి ఆశీర్వాద కారణంగా, సమాజానికి దీవెనకరంగా, అనేక మందికి నువ్వు ఒక ఆశీర్వాదంగా మారేటట్టు నిన్ను చేయడానికి నా ప్రభు నీ కోసం ఎదురు చూస్తున్నాడు. నా ప్రభుకి నువ్వు కావాలి అంటున్నాడు ఆయన. తెగించగలవా యేసయ్య కోసం? ప్రాచీన జీవితాన్ని విసర్జించి నూతన జన్మ అనుభవంలోనికి రావడానికి తెగించగలవా? నీ జీవితాన్ని యేసు ప్రభు చేతికి అప్పగించడానికి తెగించగలవా? నా యేసు ప్రభు మాట విని ప్రతిష్ఠితుడవై, ప్రతిష్ఠితురాలివై, పవిత్రత కలిగి అనేకుల కొరకు ప్రార్థన చేసే వ్యక్తిగా, సమాజాన్ని వెలిగించగలిగే వ్యక్తిగా నిన్ను నువ్వు ప్రతిష్ఠ చేసుకోవడానికి తెగించగలవా? నువ్వు అలా తెగించి నిలబడితే నిన్ను వెలిగించడానికి నా దేవుడు సిద్ధం. 2006వ సంవత్సరంలో నేను నిలబడ్డా. నా ప్రభువా, ఇదిగో నేను సిద్ధపడుతున్నాను ప్రభువా, నువ్వు చెప్పిన వాటన్నిటిని నెరవే.